సార్, ఇప్పుడు మీరు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే చూడండి, ఇప్పుడు నేను ఈ రాళ్ళు పెట్టిన ప్లేస్ ని మీరు బోరు కొట్టిన ప్లేస్ ని మాక్సిమం ఒక 4 ఫీట్ మాత్రమే మనకి డిఫరెన్స్ ఉందండి. సో ఈ డిఫరెన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి మీకు. ఇప్పుడు ఏంటంటే భూమిలో ఎప్పుడు కూడా నీరు మైనర్ ఫ్రాక్చర్స్, మేజర్ ఫ్రాక్చర్స్ గా రెండు విధాలుగా ఉంటాయండి. అంటే మైనర్ ఫ్రాక్చర్స్, మేజర్ ఫ్రాక్చర్స్ ఏంటంటే ఈ రెండిటి జల ఒకటే జల అండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ భూమి లోపలికి వెళ్లే కొద్ది 2-3 జల్లు అటాచ్మెంట్ ఉండడానికి అవకాశాలు ఉంటాయి. మీరు బోరు కొట్టిన చోట సింగిల్ జల మాత్రమే ఉండడానికి అవకాశం ఉంటది. అది ఏ విధంగా మేము ఐడెంటిఫికేషన్ చేస్తాం అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. సార్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి మిషన్ 3D జర్ర అండి. ఇది మన భూమిలో ఉన్న మైనర్ ఫ్రాక్చర్స్, మేజర్ ఫ్రాక్చర్ ని చాలా పర్ఫెక్ట్ గా ఐడెంటిఫికేషన్ చేస్తదండి. చూడండి, పాత బోర్ దగ్గర ఈ మిషన్ అనేది చాలా స్లోగా తిరిగి తిరగనట్టు, తిరగాల వద్దా అన్నట్టు తిరుగుతూ ఉంది. సో ఇదే మిషన్ ని అలాగా ఆ రాళ్ళు పెట్టేది కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు. ఆ రాళ్ళు పెట్టే దగ్గరికి అలాగా వెళ్తున్నానండి. ఈ వెళ్తున్నప్పుడు ఈ మైనర్ ఫ్రాక్చర్స్, మేజర్ ఫ్రాక్చర్స్ యొక్క డిఫరెన్స్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చాలా అబ్జర్వ్ చేయండి మీరు. చూడండి, ఈ రాళ్ళ దగ్గర ఈ మిషన్ అనేది ఎలా స్పీడ్ గా తిరుగుతుందో. సో ఈ రొటేషన్ RPM బట్టి మేము ఈ మైనర్ ఫ్రాక్చర్సా మేజర్ ఫ్రాక్చర్సా అనేది మేము ఐడెంటిఫికేషన్ చేసుకుంటామండి. చూడండి, పాత బోరు కొట్టిన బోరుకి ప్లస్ ఆ రాళ్ళు ఉన్న ప్లేస్ కి చాలా 4 ఫీట్ మాత్రమే డిఫరెన్స్ అండి. సో ఈ విధంగా మనం ఐడెంటిఫికేషన్ చేసిన తర్వాత జియో ఫిజికల్ సిస్టమ్ అయిన ADMT తో మనకి అది ఎర్త్ స్కానర్ తీసుకుంటామండి. ఈ ఎర్త్ స్కానర్స్ కూడా మీ స్క్రీన్ పై పెడతాను. సో ఇది బోరు కొట్టిన డేటా అండి. సో ఇది వచ్చేసరికి మనం సర్వే చేసినటువంటి డేటా అండి. సో ఈ రెండింటికి డిఫరెన్స్ కూడా మీరు చాలా క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చండి. నా రైతు సోదరులందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ప్రస్తుత రోజుల్లో కూడా ఈ విధమైన గ్రౌండ్ వాటర్ సర్వే చేయడానికి మన ఆంధ్ర జియాలజిస్టుల కన్సల్టెన్సీలో అధునాతనమైన టెక్నాలజీ కలిగిన మిషన్స్ అందుబాటులో ఉన్నాయండి. సో రైతు సోదరులందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే మీరు బోరు కొట్టాలనుకుంటే ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి సంప్రదించి మా చేత భూగర్భ జలాల సర్వే చేయించుకుంటారని కోరుకుంటున్నానండి. Thank you, bye.